నమస్తే, నేను Kavitha, welcome to iDream. ఈ మధ్య కాలంలో తరచుగా వినిపిస్తున్నటువంటి ఒక సమస్య మోకాళ్ళ నొప్పులు. అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఏజ్ వాళ్ళు ఈ సమస్యతో సతమతమవుతున్నారు, దానికి ఉన్నటువంటి ఏకైక చికిత్స ప్రత్యామ్నాయం కేవలం ఆపరేషన్ మాత్రమేనా, లేకుంటే దానికి ఆల్టర్నేట్ మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా? దీని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. మనతో పాటుగా ఉన్నారు మెడికల్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మాజీ మెంబర్, ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ Dr.CL Venkata Rao గారు. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. ఫైన్.
మోకాళ్ళ నొప్పులు అనేవి గతంలో అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకు, లేకుంటే ఆస్టియోపోరోసిస్, లేకుంటే కాల్షియం తక్కువైన వాళ్ళకు వస్తుంది అనుకునేవాళ్ళం. బట్ ఈ మధ్య కాలంలో అందరి దగ్గర నుంచి వినిపిస్తోంది maybe thirty years forty years తర్వాత. మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారు సార్?
ఈ మధ్యకాలంలో యువతకు, మధ్య వయసు వారికే మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే విటమిన్ డి లోపించటం, కాల్షియం లోపించటం, మెగ్నీషియం లోపించటం ఇది కారణం. వీటితో పాటు స్థూలకాయము, భారీకాయం ఉన్నా కూడా ఈ మోకాళ్ళలో అరుగుదల అధికంగా ఉంటుంది, గుజ్జు తగ్గిపోతుంది. ఆ విధంగా స్థూలకాయము, భారీకాయం ఉన్నప్పుడు కూడా ఈ మోకాళ్ళ నొప్పులు కొంచెం త్వరగానే మధ్య వయసులోనే ప్రారంభమవుతాయి. మనకి తెలవకుండానే విటమిన్ డి అనేక పరిశోధనలు జరిగినాయి. డాక్టర్లకు, వైద్య విద్యార్థులకు విటమిన్ డి పరీక్ష చేస్తే దాదాపు అరవై శాతం మందికి విటమిన్ డి ఉండవలసిన దానికంటే సగం కూడా లేదని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఈ విటమిన్ డి ఎముక కీళ్ళ యొక్క పటుత్వానికి దోహదపడుతుంది. సరే, వృద్ధాప్యంలో స్త్రీలకైతే స్త్రీ హార్మోన్ల పరిమాణం తగ్గిపోతాయి. అలాగే పురుషులకు కూడా హార్మోన్లు తగ్గటం వల్ల హార్మోన్ల ప్రభావము తగ్గి ఆ విధంగా ఎముకలో పెళుసుదనం రావటం, మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోవటం, ఆ విధంగా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఈ నొప్పే కాకుండా కొంతమందికి వాపు వస్తుంది, కాళ్ళు వాచిపోతాయి, మోకాలు వాచిపోతుంది. ఇంకా కొంతమందికి నడిచేటప్పుడు కిర్రు కిర్రు అని శబ్దం వస్తుంటుంది. ఇంకా కొంతమంది కటకట కటకట అనే శబ్దాలు కూడా వస్తాయి. ఈ నొప్పి వల్ల రాత్రిపూట నిద్ర పట్టదు. కొంతమంది మందుల షాప్కి వెళ్ళి ఈ నొప్పి టాబ్లెట్లు వేసుకోవడానికి అలవాటు పడిపోయి ఉంటారు. ఈ నొప్పి టాబ్లెట్లు దీర్ఘకాలికంగా వాడితే మూత్రపిండాలు, కిడ్నీలు పాడైపోతాయి.
సో పెయిన్ని కిల్ చేయదు అది.
నొప్పి టాబ్లెట్లు ఏదో తాత్కాలిక ఉపశమనమే కానీ దానివల్ల మనకు మిగిలేది ఏంటంటే మూత్రపిండాలు, కిడ్నీలు పాడైపోతాయి. ఈ మోకాళ్ళ నొప్పి అనగానే ఎముకల doctor దగ్గరికి వెళ్తారు.
ఎముకల doctor దగ్గరికి, ఆర్థోపెడిక్ doctor దగ్గరికి వెళ్తే ఆయన చూడగానే నీ మోకాలు మార్పిడి చికిత్స, టోటల్ నీ రీప్లేస్మెంట్ చేయాలంటాడు. ఇక వాళ్ళు hospitals, డాక్టర్లు ప్యాకేజీలు ఇవ్వటం మొదలెట్టారు. ఒక కాలు ఒక మోకాలుకు చేయించుకుంటే ఇంత, రెండు మోకాలు చేయించుకుంటే కన్సెషన్ ఇస్తాం, ఈ విధంగా వాళ్ళు ప్యాకేజీలు కూడా ఆఫర్లు ఇస్తూ ఉన్నారు.
వన్ ప్లస్ వన్ ఆఫర్ రాలేదా?
అసలు నిజంగా కీళ్ళ నొప్పులకు సంబంధించిన స్పెషలిస్ట్ని రుమటాలజిస్ట్ అంటారు. ఎముకలు కీళ్ళపై శస్త్రచికిత్స చేసేవాళ్ళు ఆర్థోపెడిక్ సర్జన్స్. ప్రజల్లో అవగాహన లేదు. రుమటాలజీలో ఎండి కోర్సులు ఉన్నాయి, రుమటాలజీలో డిఎం కోర్సులు ఉన్నాయి. వాళ్ళు ఆపరేషన్లు చేయరు, కేవలం మందులతోనే కీళ్ళ నొప్పులు తగ్గిస్తారు. కనుక ప్రతిదానికి మోకాలు నొప్పి రాగానే ఆపరేషన్ చేసుకోవటం అనేది పరిష్కారం కాదు. ఇంకా కొంతమంది ఎముకల డాక్టర్లు మోకాల్లోకి స్టీరాయిడ్ ఇంజక్షన్లు ఇస్తారు. ఆ స్టీరాయిడ్ ఇంజక్షన్ ఇస్తే కేవలం తాత్కాలికమే, ఏదో ఒక నెల పనిచేస్తుంది. ఇంకా కొంతమంది ఈ మధ్య పెద్ద పెద్ద భారీ ఎత్తున వ్యాపార ప్రకటనలు, బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయని చెప్పి పిఆర్పి చికిత్సలని ప్రకటనలు జారీ చేస్తున్నారు.
పిఆర్పి ఏంటి సార్?
పిఆర్పి అనగా ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. మన రక్తం నుంచి ప్లేట్లెట్ కణాలు కలిగిన ప్లాస్మాని సేకరించి మోకాల్లోకి ఎక్కిస్తారు. ఇది ప్రకటనలు గుప్పించినంత విధంగా ఆశాజనకమైన ఫలితాలు లేవు. సరే, మోకాలకి మార్పిడి చికిత్స చేయించుకోవాలంటే ఖరీదు రెండు లక్షలు మూడు లక్షలు జనసామాన్యులు పెట్టుకునే పరిస్థితి లేదు. ఈ మోకాలు మార్పిడి చికిత్సలు తెలుగు రాష్ట్రాలు ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ పథకంలో ఉచితంగా చేసే పరిస్థితి లేదు. ఇక ఆపరేషన్ చేయించుకున్నా కొన్ని సందర్భాల్లో చేయించుకోకముందు ఎలా ఉందో చేయించుకున్న తర్వాత కూడా అదే పరిస్థితి ఉంటుంది, నొప్పి ఏమి మారదు.
పరిస్థితులు ఏ మార్పు ఉండదు.
పైగా మోకాలు మార్పిడి చికిత్స చేయించిన తర్వాత నేల మీద కూర్చోవడం కుదరదు, బాచిపేట వేసుకోవడం అంతకంటే కుదరదు, కింద కూర్చుని పూజ చేయటం కానీ భోజనం చేయటం కానీ సాధ్యపడదు. కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఇండియన్ టాయిలెట్ కాదు, వెస్ట్రన్ టాయిలెట్ వాడాలి. కనుక మోకాలు మార్పిడి చికిత్స చేయించుకోక ముందు, చేయించుకున్న తరువాత పెద్ద మార్పు, పెద్ద తేడాలు ఏం కనపడటం లేదు. అందువల్ల దానికి ప్రత్యామ్నాయంగా కొన్ని గృహ వైద్యాలు, కొన్ని హెర్బల్ మందులు, మొక్కల నుంచి తయారు చేసిన మందులు, రసాయనాలు లేకుండా మనకు మార్కెట్లోకి అందుబాటులో వచ్చాయి.
హ్మ్.
ఇది లీ ఫార్మా అనే కంపెనీ వారు. ఇది మొక్కల నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు. దీంట్లో ఏముంటాయి? షల్లాకి అని ఉంటుంది, దీంట్లో కాల్షియం ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, పసుపు నుంచి తయారు చేసిన కర్కుమిన్ కూడా దీంట్లో ఉంటుంది.
యా. హ్మ్. హ్మ్.
ఈ ట్యాబ్లెట్లు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఒక మూడు నెలల పాటు వాడితే మోకాలులో ఉండే గుజ్జు పెరుగుతుంది, నొప్పి తగ్గుతుంది, వాపు తగ్గుతుంది, చక్కటి ఉపశమనం లభిస్తుంది.
హ్మ్.
ఇది పేరేం పెట్టారు? Smooth walk.
So ఈజీగా వాక్.
అంటే ఈ ట్యాబ్లెట్లు వాడితే నడక చాలా స్మూత్గా జరుగుతుందని పేరు పెట్టారు.
హ్మ్.
దీంతోపాటు నొప్పి తాత్కాలికంగా తగ్గటానికి ఇదే పేరు మీద ఉన్నది ఇదే company Lee pharma smooth walk అనే ఆయింట్మెంట్ రోజుకు మూడు నాలుగు సార్లు రాస్తే చక్కటి ఉపశమనం కలుగుతుంది.
Ointment. Yeah.
ఇది కూడా అవసరాన్ని బట్టి వాడచ్చు.
హ్మ్.
ఈ రెండింటితో పాటు మనకి ప్రకృతిలో లభించే వన తులసి విత్తనాలు, మహాబీర విత్తనాలు.
హ్మ్.
ఈ మహాబీర విత్తనాలు రోజు రాత్రిపూట ఒక స్పూను ఒక గ్లాసు నీళ్ళలో వేసి నానబెట్టి ఉదయము పరగడుపున గింజలు నీళ్లు కలిపి తాగేయాలి.
హ్మ్.
ఇది మూడు నెలలతో ఆపకుండా ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్, ఆయింట్మెంటు ఇది వాడితే మూడు నెలల్లో తగ్గిపోతాయి. మళ్ళీ తిరిగి రాకుండా ఉండటం కోసం ఈ వనతులసి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి కనుక దీన్ని సంవత్సరాల తరబడి నాలుగేళ్ళు ఐదేళ్ళు తీసుకున్నా దీనివల్ల ఎటువంటి నష్టం లేదు. మళ్ళీ మోకాళ్ళ నొప్పులు పునరావృతం కాకుండా ఉపయోగపడతాయి.
హ్మ్.
ఇవి ఈ మందులు సాధారణంగా మనకు మందుల షాపులో ఎక్కడ దొరకవు, అంత సులభంగా దొరకవు. ఎందుకంటే ఈ లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు పరిశోధనలు జరిపి ఈ మొక్కల నుంచి తయారు చేసిన మందులు అంత సులభంగా లభించవు. మనకు కావాలంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టాలి, ఆన్లైన్లో దొరుకుతుంది.
ఆన్లైన్లో మాత్రమే దొరుకుతుంది.
ఆన్లైన్ కాకుండా మరికొన్ని విధానాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
దీన్ని ఒక వెబ్సైట్లో W W Lee health domain dot com అనే దాంట్లో కూడా లభిస్తాయి.
Okay.
అక్కడ దాంట్లో వెబ్సైట్లో కూడా ఆర్డర్ పెట్టచ్చు, అది కంపెనీ వాళ్ళదే, Lee health domain dot com.
హ్మ్.
ఇంకో రెండు ఫోన్ నంబర్లు కూడా ఇస్తాను. ఆ ఫోన్కి చేస్తే కొరియర్ ద్వారా మనకు ఈ మందులు ఇంటికి పంపిస్తారు.
యప్ సార్, ఒకసారి హెల్త్
డ
స్పెల్లింగ్ చెప్తారా sir? Lee health, L E E.
L E E H E A L T H domain D O M A I N domain dot com.
Okay.
Phone నంబర్లు double seven zero two one double two five double nine, ఏడు ఏడు సున్నా రెండు ఒకటి రెండు రెండు ఐదు తొమ్మిది తొమ్మిది. మరొక number nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు. ఈ రెండు నంబర్లకు ఫోన్ చేసి మనం ఆర్డర్ పెడితే మన ఇంటి వద్దకే ఈ మందులు వస్తాయి. ఈ విధంగా ఆపరేషను లేదంటే నొప్పి ట్యాబ్లెట్లు వాడి కిడ్నీలు పాడు చేసుకునే కంటే ఈ వాడి వేలాది మంది చక్కటి ఉపశమనాన్ని పొందుతున్నారు. విశేషం ఏంటంటే అలోపతి డాక్టర్లు కూడా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు వీటిని వాడి చక్కటి ఉపశమనాన్ని పొందుతున్నారు. మామూలుగా అలోపతి డాక్టర్లు అంటే వాళ్ళ మందులు తప్పనిచ్చి వాళ్ళకి హెర్బల్ మందులన్నా ఆయుర్వేద మందులన్నా అంత విశ్వాసం ఉండదు. వాళ్ళే స్వయంగా వాడి నొప్పులు తగ్గిపోయి వాళ్ళు కూడా వీటిని విరివిగా ప్రచారం చేస్తున్నారు. సో ఆ విధంగా ఈ మోకాళ్ళ నొప్పులకు ఆపరేషన్ అనేది పరిష్కారము కానే కాదు. ఈ చికిత్సల ద్వారా వీటికి ఏటికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇవన్నీ మొక్కల నుంచి తయారు చేసినవి, రసాయనాలు ఉండవు. తయారీ కానీ నిల్వ కానీ దేనికి కూడా రసాయనాలు వినియోగించరు.
ప్రిజర్వేటివ్స్ అనేది లేకుండా,
ప్రిజర్వేటివ్స్ కూడా దీంట్లో ఉండవు, నిల్వ ఉంచడానికి కూడా. కనుక ఈ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు. వీటితో పాటు నువ్వులు, మినుములు, రాగుల వినియోగం పెంచితే వాటిలో కాల్షియం అధికంగా ఉంటుంది.
మనం తినే ఆహార
నువ్వుల ఉండలు, రాగి ఉండలు, అట్లాగే మినుములతో చేసిన సున్ని ఉండలు తింటే దాంట్లో కాల్షియం అధికంగా ఉంటుంది. కనుక calcium, magnesium, vitamin D, phosphorus అధికంగా కలిగిన ఆహార పదార్థాలు తీసుకోవటం ద్వారా ఈ మందులతో పాటు ఎముక పటుత్వం వస్తుంది, మోకాళ్ళలో గుజ్జు పెరిగే అవకాశం ఉంది.
doctor, మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, ఆన్లైన్లో దొరుకుతుంది, ఆర్డర్ పెట్టి తీసుకోవచ్చు అని. వాళ్ళంతా వాళ్ళు వాడొచ్చా? doctor అడ్వైజ్ మళ్ళీ కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉందంటారు?
ఇవి మనం ఆహార పదార్థాలు ఎలా కొనుక్కుంటామో ఇవన్నీ కూడా హెర్బల్ ప్రోడక్ట్స్, దీంట్లో రసాయనాలు లేవు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఇంకెవ్వరిని సంప్రదించాల్సిన అవసరం లేదు. నేను అమెజాన్ చెప్పాను, కంపెనీ వాళ్ళ వెబ్సైట్ చెప్పాను, రెండు ఫోన్ నంబర్లు చెప్పాను. అక్కడ ఆర్డర్ పెట్టడం, తెచ్చుకోవడం, వాడటమే. వేలాది మంది వాడి ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అక్కడ దాకెందుకు, మా అక్కే, మా సొంత అక్కకి, ఆమెకి ఈ చికిత్స చేసిన తర్వాత ఇంతకుముందు అసలు కాలు తీసి కాలు అడుగు పెట్టేది కాదు, వాళ్ళు చక్కగా నడవగలుగుతుంది. అనేక మంది మా సొంత బంధువులు ఇతరులకి ఇచ్చే ముందు మన కుటుంబ సభ్యులకు వాడి వాళ్లకు జరిగిన ఉపశమనం ఇతరులకు బాగా ఉపయోగపడుతుంది. ముందు మన కళ్ళ ముందు మన ఇంట్లో వాళ్ళకి వాడుకోవాలి,
అదే ఆ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకోవడం.
అంతే కదా.
Yes
మన కుటుంబ సభ్యులకి మనం వాడామంటే ఇతరులకు కూడా అంత నమ్మకంతో విశ్వాసంతో ఈ మందులు మనం ఇవ్వగలుగుతాం.
yes doctor, thank you so much. So లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నీ రీప్లేస్మెంట్ సర్జరీలు చేసే బదులుగా ఆర్గానిక్గా అవైలబుల్గా ఉన్నటువంటి హెర్బల్ ప్రొడక్ట్స్ అనేవి ఉన్నాయి. ఒకవేళ డౌట్ ఏదైనా ఉంటే ఒకసారి లీ హెల్త్ డొమైన్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్స్ కూడా కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అండ్ మీకు కావాల్సినటువంటి ప్రోడక్ట్స్ అందులో ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you so much.